Hello guys, welcome back to the another video. Friends, చూసారు కదా, 3 డేస్ నుంచి కంటిన్యూ మనకు గణేష్ ఐడల్స్ వస్తున్నాయి. ఇప్పటి నుంచి మళ్ళీ 3 డేస్ కూడా వస్తాయి. దగ్గర దగ్గర 27 దాకా మన గణేష్ ఆగమనం ఉంటుంది కాబట్టి మంచిగా 27 దాకా ఇవ్వండి, ఓకేనా? ఇప్పుడైతే మొత్తం రచ్చ రచ్చ ఉంది ఇక్కడ, చూసేయండి. అయితే గైస్, ఇప్పుడైతే అక్కడ బిల్డ్ అయితే చేస్తున్నారు. ఆ గణేష్ అయితే ట్రాన్స్పోర్ట్ అవుతుంది. చూద్దాం ఎక్కడికి వెళ్తుందో అడుగుదాం. చూడండి, అదే గణపతి. ఫ్రెండ్స్, ఇప్పుడైతే గణేష్ ఐడల్ అయితే కొంచెం అక్కడ గోడ సైడ్ ఉందని చెప్పి రేకుల సైడ్ కొంచెం ఇటు ముంగట సైడ్ కొంచెం నూకింది చూడండి క్రేన్ తోటి. ఇప్పుడు పైన బెల్ట్ వేసి లాంగ్ వీల్స్ లిఫ్టింగ్ చేస్తాడు కావచ్చు. చూద్దాం, వర్క్ అయితే నడుస్తుంది ఇక్కడ. గణేష్ అయితే మొత్తం బయటకైతే మన ఇది బెల్ట్స్ తోటి అట్లనే ఇక్కడ అన్నాలు అయితే బొంగులు పెట్టి కొంచెం జరుపుతుంది. ఎందుకంటే పైన లిఫ్టింగ్ చేస్తే తాకుతుంది కాబట్టి కింద నుంచి బయట నూకుతుర్రు చూడండి. ఓ అరే వా, మెల్లమెల్ల నూకుతుర్రు బయట. గణేష్ ట్రాన్స్పోర్ట్ వచ్చేసి నందిసేన యూత్ కామారెడ్డి ట్రాన్స్పోర్ట్ అవుతుంది చూడండి. లిఫ్ట్ అయితే చేస్తుర్రు.
నందిసేన
నందిసేన కామారెడ్డి,
రామారెడ్డి నందిసేన బోల్తే.
ఓకే. బట్టి బయట దాకా నూక్కుంటూ వస్తుర్రు. బయటకు వచ్చినాక బెల్ట్ వేసి డైరెక్ట్ ట్రాలీ ట్రాక్టర్లో డ్రాపింగ్ చేస్తారంట. బాగా బాగా పెద్ద ఉంది చూడండి. సేమ్ ఈ గణపతి ఉన్న హైట్ ఉంది. అక్కడ ఒక గణపతి ఉండే నిన్న, అది ట్రాన్స్పోర్ట్ అయింది కదా, మనం లేట్ వచ్చినాం ఇక్కడికి తెలుసు కదా. సో డైరెక్ట్ బయటకు వచ్చినాక లిఫ్ట్ వేసి తీసేద్దాం, ఓకేనా? చేలో గైస్, బెల్ట్ అయితే వేస్తారు బయటకు లాగారు. ఇప్పుడు దాకా బెల్ట్ అయితే సెట్ చేస్తారు చూడండి. బోలో గణేష్ మహారాజ్కి లేపింటే లిఫ్ట్ అయింది చూడండి, మలుపుతారు. ఓహో హో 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 హో. ఫ్రెండ్స్, ట్రాలీలకైతే తీసుకుపోతుర్రు.
గాయస్, బిగ్గెస్ట్ ఐడియా అయితే లిఫ్ట్ చేసేసారు చూడండి. వా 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 వా, అరే చూద్దాం గైస్. చూడండి, డైరెక్ట్ లిఫ్టింగ్ చేస్తారు, ట్రాపింగ్ చేస్తారు చూడండి ట్రైన్ మీద, ట్రాలీ మీద. చూద్దాం చూడండి గైస్, మళ్ళీ అయితే ట్రాలీ పైకి వస్తుంది. వేరే లెవెల్ మచ్చా గాయస్. చూడండి, ట్రాలీ అయితే వెనకకైతే పోయింది ట్రాక్టర్ ట్రాలీ. ఇప్పుడైతే ట్రైన్ వచ్చేసి డ్రాపింగ్ చేస్తుంది చూడండి. చూడండి, మెల్లిగా డ్రాపింగ్ చేస్తుంది వెనకకంట. చూడండి, చాలా కష్టపడుతారు. Okay okay, safely added guys. Okay, successfully dropping అయితే చేసిండు గాయస్. చూడండి. Okay guys, wait next. Okay, ఇక్కడికి వేరే షెడ్కి వచ్చేసరికి రెండు గణేష్ ఐడల్స్ అయితే లోడ్ చేసేసారు లిఫ్టింగ్. ఇంకోటైతే చూడండి, ఇంకోటైతే ట్రాన్స్ఫర్ అవుతుంది. చూద్దాం, లోపలికి వెళ్దాం. ఓకేనా? హలో. ఓకే గైస్, చూడండి ఆల్రెడీ లిఫ్టింగ్ అయితే అయిపోయింది. ఎక్కడికి వెళ్తుంది అడుగుదాం దగ్గరికి వెళ్ళి. ఓకేనా? చేలో వెళ్ళి బయటకి తీస్తారు. అన్న ఎటు పోతుంది గణపతి? ఎటు వెళ్తా? ఎటు ట్రాన్స్పోర్ట్ ఏ ఊరికి వెళ్తుంది అన్న? సేమ్ నేను చూపించిన కదా మైసమ్మ యూత్ వాళ్ళ పక్క గణపతిది ఇవాళ ట్రాన్స్పోర్ట్ అవుతుంది. మెల్ల అయితే బయటకే తీస్తారు చూడండి, షెడ్డుకు రాకుండా. సేమ్ 25 ఫీట్స్ హైట్ ఉంది చూడండి. సపోర్టింగ్ అయితే చాలామంది పట్టుకున్నారు. వారే వా, గాలినే ఇది లేపుతుండు క్రేన్ మ్యాన్.
ట్రాన్స్పోర్ట్ చేస్తారు చూడండి. ట్రాలీ అయితే ఇంకా రాలేదు, బయట ఉంది కావచ్చు. వేరే లెవెల్ కదా గాయస్. మెల్ల అయితే షెడ్ బయట నుంచి షెడ్ బయటకైతే ట్రాన్స్పోర్ట్ అయింది లిఫ్టింగ్తో. బయట వేరే వేరే కొడుతుంది చూడండి, ఆకాశాన్ని అంటుకున్నట్టు కదా. వచ్చేసి టార్గెట్ యూత్ వాళ్ళ వేములవాడ ట్రాన్స్పోర్ట్ అవుతుంది. సో మామూలు అయితే లేదు. ఓకే గాయస్, ఆల్మోస్ట్ డ్రాపింగ్ అయితే అవుతుంది చూడండి. ఓకే, డ్రాపింగ్ వెళ్ళ చేస్తారు. Successfully complete friends dropping. Vemulawada tigers వాళ్ళ అయితే సక్సెస్ఫుల్లీ కంప్లీటెడ్ లిఫ్టింగ్ చూడండి. Okay, completed guys. Okay guys, wait on next. Okay, చలో చూడండి, ఒక గణేష్ అయితే ఇక్కడ ట్రాన్స్పోర్ట్ అవుతుంది. బొప్పాయి యూత్ వాళ్ళ కామారెడ్డి. మనం అక్కడ సిద్ధి వినాయక కలర్స్ పోయినాం కదా, అక్కడ నుంచి టచ్ వరకు అయితే ఇక్కడ మనకు లిఫ్టింగ్ అయితే చేస్తారు గణపతి చూడండి. వేరే లెవెల్ కదా గాయస్. ఓ వారే వా, చూడండి గాయస్, లిఫ్టింగ్ అయితే అయింది. ట్రాక్టర్ అయితే కిందకి అయితే పోతుంది లిఫ్టింగ్ చేయడానికి. I mean drop చేస్తారు చూడండి. అన్ని గణపతులు ఎట్లున్నాయి చూడండి గాయస్, చక్కమంటున్నాయి కదా, గజ్జమంటున్నాయి చూడండి. వారే వా, చూడండి గాయస్, ట్రాక్టర్ అయితే గణపతి కిందకి అయితే పోతుంది డ్రాపింగ్ కోసం. వా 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 వా. ఓకే గాయస్, డ్రాపింగ్ అయితే అయింది చూడండి. సక్సెస్ఫుల్లీ డ్రాపింగ్ అయితే చేస్తారు. Boppa youth Kamareddy completed guys. Wait next guys. ఓకేనా, చలో గాయస్, దగ్గర దగ్గర చాలా గణేష్ ఐడల్స్ అయితే కవర్ చేసిన. చెప్పినా కదా, ఆల్మోస్ట్ మొన్న 3 పార్ట్ చేసిన, ఇవాళ కూడా 3 పార్ట్స్ చేద్దామని ఫిక్స్ అయినా. మనకు 27 దాకా మనకు గణేష్ ఆగమన్ కాబట్టి ఇక ఆల్మోస్ట్ మనకు ఇవాళ కవర్ అవుతున్నాయి. Compulsory please do support guys. ఓకేనా, షేర్.